ఎవరు ఎవరు కాదని అంటున్నారు?
అయిన వేయచ్చుగా మరి, అయిన కూడా వేయచ్చుగా.
అయిన అయిన వాళ్ళని ఎందుకు అడుగుతలేము అని మీరు అనుకుంటున్నారు. మేము ఏం అడిగినాము అందరినీ? మాకు ఈ ఊర్లో ఎవరికైంది ఎవరికి కాదు మాకు పేర్లు తెలియదు కదా.
మొన్న ఆధార్ కార్డులో ఓలాల
మేము ఆధార్ మేము లిస్ట్ తెచ్చుకున్నామా?
ఆధార్ కార్డు ఎట్లా
పేర్లు ఉంటా ఉండే వరకే మాకు కాలేదంటే చేసుకొని రారంటే
కాదు, ఇప్పుడు రెండు లక్షల వరకు చేస్తున్నారు. రెండు లక్షలు ఇరవై వేలు ఉంటే మీది ఇరవై వేలు కట్టుకోరి.
మన అయినాయి కదా మరి మన నేను ఇయ్యదా?
ఏమో అయినా ఇంకో తీసుకొని పోతున్నారు.
సార్ నేను ఒక మాట సార్ సార్ కాదు, ఎన్ని లోన్లు ఉంటాయి ఈ ఊర్లో చెప్పు.
మరి చెప్పు చూపి చూపి కాదు, క్రాప్ లోన్ మాపైంది నేను తెచ్చుకో చూపి నీది అల్ల వేసిన మాకు
నువ్వు చెప్పింది ఇంత మాట్లాడుతున్నావు కదా, మీకు మీకెన్ని కావాలి కదా?
కావాలి
నువ్వు ఇంత లెక్క మాట్లాడుతున్నావు కదా, ఎన్ని లోన్లు ఉంటాయి?
ఏదో ఒకటి కాదు కాదు, మరి నాలుగేళ్ళ సంది రాలేదు అనుకో ఓమ్మా.
నేను kcr ముచ్చట చెప్పట్లేదు, ఎవరు కాదు. ఊర్లో ఎన్ని పాతవి కొత్తవి ఎన్ని లోన్లు ఉన్నాయి నేను అడుగుతున్నా.
కాదు, నువ్వు నువ్వు కాదు, గత గత నాలుగేళ్ల సంది రాలేదు, గతంలో ఎప్పుడు రాలేదు మరి ఎందుకో ఎప్పుడు రాలేదుగా.
పాతవి కొత్తవి కలిపి నేను చెప్పేది గతవి ఇప్పుడు రెండు కొండ కొండ కొడంగ అంటే వచ్చి ప్రతిసారి వస్తామా?
మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు? మరి రావాలా మరి?
ప్రతిసారి ఏ రాకూడదా? రాకూడదని రూల్ ఉందా ఏమన్నా?
రావాలి రావాలి మరి. పోయినసారి ఎందుకు రాలేదు kcr?
పోయినసారి ఎప్పుడు కొండారెడ్డి కొండారెడ్డిపల్లి కాదు, నా కొడంగల్ పోయినామో లేదో చూడు.
అవునమ్మా, మా నాలుగు మా నాలుగు ఖాతాలు ఉన్నాయి, ఒక్క ఖాతా కూడా చేయలేదు ఎందుకు అడగలేదు ఎందుకో?
కొడంగల్ పోయినాము కొడంగల్ పోయినాము ఈసారి ఇక్కడికి వచ్చినాము.
కొడంగల్ ఎందుకు
ఆ పోయినసారి ఎందుకు రాలేదు, ఈసారి ఎందుకు వచ్చినావు అని
ఏం బాధ అయింది ఇప్పుడు వస్తే?
కాదు మరి
అడగడానికి
ఏం బాధ అయింది వస్తే ఇప్పుడు?
కానోళ్ళని అడిగితే బాగా కాదు.
బాధ అయింది ఒకటి కాదు, ఏం బాధ
మీ వల్ల మాకు వచ్చే పనులు కూడా వచ్చే పనులు కూడా పోయేటట్టున్నాయి.
కాదు. ఇప్పుడు నేను నేను రావడం వల్ల మీకు వచ్చిన కష్టం ఏంది, నష్టం ఏంది?
మీరు రానోళ్ళ కాడికే పోయి ఇది కాలేదు ఎందుకు కాలేదు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు మిస్టేక్ ఉంది ఉన్నోళ్ళది కాదు, రేషన్ కార్డు మిస్టేక్ ఉన్న వాళ్ళది కాదని చెప్తున్నారు.
కాదు ఇప్పుడు ఆయన ఉన్నాడు నాకు తెలుసా రాలేదని. ఇప్పుడు నేను దానికి ఒప్పుకున్నాం కదా. మరి ఇప్పుడు నేనేమన్నా మేము వాదించిన నీతోటి ఏమన్నా?
రెండు లక్షల పదివేలు ఉంటే మీది పదివేలు కట్టుకోవాలి, ఆటోమేటిక్గా అవుతుంది అది చెప్తున్నారు కదా.
నేను ఒక నాకు తెలుసా అది గైడ్ లైన్స్ లో నేను చెప్పనా? గైడ్ లైన్స్ లో ఉంది అది, నేను కూడా ఒప్పుకుంటున్నా కదా. మరి కాదని అంటే
మీరు ఏదో రెండు క్లిప్లు వీడియోలు తీసుకొని పోయి ఏదో షో చేస్తే మాకు వచ్చే పనులు కాకుండా చేస్తే ఎట్లుంటుంది చెప్పు.
రేషన్
గిన్నె ఉంది గిమె గిమె తీరు గిమె అయిందంటే మాకు ఆమె తీయరు.
రేషన్ కార్డు కానోళ్ళకి చెయ్యం, రేషన్ కార్డు లేని వాళ్ళకి చెయ్యమని చెప్తున్నాము.
చేసుకుంటాము, అయ్యింది తీయమని కాగితాలు తీయమని చూపించేస్తా.
నీ మాపైందా క్రాప్ లోన్?
ఆధార్ కార్డు క్లియర్ ఎవరు తప్పు?
పదేళ్ళు
నాదా
ఏ దోశ ఓయ్ మాపైందండి క్రాప్ లోను.
చేయించుకుంటారు.
మరి రైతులు చేయించుకుంటారు, మరి కాల్
హాయ్,
చేయించుకోమని చెప్తున్నాం, మేము చేయించుకోకూడదని చెప్తున్నామా?
మరి తెలియక వాళ్ళు కాలేదని అంటారు. అవన్నీ మిస్టేక్లు ఉన్నాయి, మీకు తెలుసా?
అరే ఇప్పుడు మీకు ఏం కష్టమైంది అంటున్నా.
ఏం కష్టమైందమ్మా?
సేటు ఒక సేటు నడువురి
ఊరికనే గవర్నమెంట్ మీద దుబ్బేసి పోతే
ఊరికొచ్చే కాదు, ఊరికొచ్చే రైట్స్ లేవా?
ఊరికనే
కొండారెడ్డి పల్లికి రాకూడదా?
రావద్దా? రావచ్చు, రావద్దని ఎవరు అంటలేరు.
మరి ఆయన చూడు ఎందుకు వచ్చిర్రు అని అంటే కొండారెడ్డి పల్లికి ఎవరికి రాకూడదా?
రావాలనే ఉంది కానీ రావాలి అది ఎట్లా?
ఆయన ఏం మాట్లాడుతున్నా, ఎందుకు వచ్చిర్రు అని అంటే
మరి ఇవి కూడా ఇవి కూడా అడగాలిగా.
పిలిపించిరి.
కాదు, ఇది కాదమ్మా,
నేను ఒక మాట చెప్తుంటావా? మే మాట మీద నేను ఈడ నిలబడి మాట్లాడతా. అందరినీ పిలిపించి కనీసం యాభై పర్సెంట్ వచ్చినాయి అంటే నేను ముక్కుకు నెలకు రాసిపోతా.
అందరు కాదు పిలిపించేది. ఒకటి యాభై పర్సెంట్ అని కాదు, నేను చెప్తున్నా సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి, సెవెంటీ పర్సెంట్ వచ్చినాయి.
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నా. సెవెంటీ పర్సెంట్ వచ్చినాయని నువ్వు అనిపించు, మీ ఊర్లో పెద్దలతో అనిపించు.
మిస్టేక్లు ఉన్నాయి, మిస్టేక్లు ఉన్నాయి.
నేను ఎత్తుకరా లిస్ట్ ఎత్తుకరా.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ నా పేరు అనిల్, నాదేమో బ్యాంక్, అరే పాస్బుక్ పాస్బుక్ లేమో, పాస్ పాస్బుక్ లేమో, పాస్బుక్ లేమో, పాస్బుక్ లేమో
అరే లిస్ట్ ఎత్తుకరావయ్యా, నువ్వేమన్నావు చెప్పు. డెబ్బై పర్సెంట్ అయినాయి అన్నావు కదా. తంబి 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 నేను ఒక్క మాట చెప్తాను తమ్మి,
ఒక్కసారి ఇక్కడ టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి ఐదు లోన్లు మావి రుణమాఫీ
ఒకటి ఉంది, ఆధార్ కార్డు లేమో ఇది ఉంది. లిస్ట్ లిస్ట్ చేసుకోరి.
ఒక్క మా నేనేమంటున్నా కదా తమ్మి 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 మీరు పెద్ద వచ్చినా నాకు తెలియదు, ఒకటి అడుగుతా.
అయినా కూడా ఐదు లోన్లు టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి కాల్ చేయలేదు చేయలేదు ఏమన్నా చూసుకుంటే చూసి చూపించుకోండి.
మీరు నాకు లిస్ట్ ఉందంటారు కదా, లిస్ట్ అయితే మీరే అంటారు కదా, నేను ఒప్పుకుంటా. నేను ఇంకొకరిని కూడా మాట్లాడను.
డెవలప్ అయిన పనులు కూడా మరి మరి మీరు అంటారు కదా.
మీరు తెచ్చిర్రు, మేము నమ్మట్లే కదా. మేము తెచ్చుకుంటే మాకు మాకు ఇన్ఫర్మేషన్ ముప్పై ఏ ఉంది, మేము మేము ముప్పై పర్సెంటే ఉంది.
ఏది మరి ఏది చూపి లిస్ట్ చూపి.
నేను చూపించు డెబ్బై ఉందని నేను చూపిస్తా.
ముప్పై నువ్వు అంటున్నావు కదా, నువ్వు అంటున్నావు కదా, నీ ముప్పై ముప్పై పర్సెంట్ చూపి.
నీ దగ్గర నువ్వు అంటున్నావు, నువ్వు చూపించు.
ఊకనే ఊకనే దుమ్మెత్తి పోస్తే అయిపోదు ఏదన్నా కూడా.
ముప్పై కంటే ఎక్కువ వచ్చిందా? ముప్పై కంటే ఎక్కువ వచ్చిందా?
అవును, గత గవర్నమెంట్ లో ఎవరు కాలేదు, మరి ఎందుకు రాలేదు? ఎవరిని అడగలేదు?
గత ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. గత కాదు కాదు అసెంబ్లీ విన్నావా?
టిఆర్ఎస్ గవర్నమెంట్ లో అంటే అంటే టిఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతారా మీరు?
అసెంబ్లీ వినండి, మీరు గదొక్కటి నేర్చుకున్నారు, గదొక్కటి నేర్చుకున్నారు మీరు అంతే.
టిఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతారా? ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకున్నారు?
ఏదైనా ప్రజల పక్షాన మాట్లాడాలంటే టిఆర్ఎస్ పార్టీ అంటారు.
అవును, మరి ప్రతిపక్షాన్ని మరి గత పది సంవత్సరాలు రాలేదనుకమ్మా.
రావాలంటే రూల్ నా ఇష్టం ఉన్నప్పుడు వస్తా, మీరెవరండి?
నీ ఇష్టం ఉన్నప్పుడు వచ్చి ఊకనే గవర్నమెంట్ మీద దుమ్మెత్తి పోస్తే అవుతుందా?
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఇంతమంది ఉన్నారు, అందరికి వచ్చింది అయ్యా రుణమాఫీ
ఊకనే ఓ రెండు క్లిప్పులు తీసుకోవాలి, గవర్నమెంట్ మీద
ఆడోళ్ళని తిరుగుతున్నట్టు
నా ఊరికి రావద్దు అనడానికి ఇదేమన్నా వేరే ఊరా?
బురద చల్లాలి.
ఊరికి రావద్దు అనలే కదా, నువ్వు అంటున్నావు ఊర్లో ఎట్లా నడువు అంటున్నావు.
రాజ్యాంగం రాసుకుర్రా మీరు కొత్తగా ఈడ? నీ ఊరికి రావద్దు అనడానికి ఎవరు నువ్వు అసలు? నీ ఊరికి రావద్దు అనడానికి ఎవరు నువ్వు అసలు?
మేము ఊరికి రావద్దని అనలే, ఎవరన్నారు రావద్దని అనలే, ఎవరన్నారండి?
ఇది నీ ఊరా? నా ఊరికి ఎందుకు వచ్చిన? ఏ ఆగు, నువ్వు విన్నవా ఆయన అన్నది?
రావద్దని
నువ్వు విన్నవా ఆయన అన్నది?
అన్నాడు ఆయన, అన్నాడు.
నువ్వు విన్నవా ఆయన అన్నది?
నువ్వు థర్టీ పర్సెంట్ అయింది అని అంటే నువ్వు ప్రూఫ్ చూపి అంటున్నా, ప్రూఫ్ చూపి అంటున్నా.
నువ్వు విన్నవా? నువ్వు విన్నవా ఆయన అన్నది? రాలేదు.
అంటే టిఆర్ఎస్ పార్టీకి ఒత్తాసు పలుకుతారు.
ఇదేనా మీకు నేర్పిన సంస్కారం? ఇద్దరు ఆడపిల్లల్ని బట్టి రౌండ్ అప్ చేసి నేర్పులు నేర్పిరా మీ సంస్కారం?
రౌండ్ అప్ చేయలే మేము, ఎందుకు వచ్చిరని అడిగినాం అంతే.
అవును, ఏం చేస్తారు?
రౌండ్ అప్ చేసి మీరు మీరు షో
ఏం సంస్కారం
ఏం
చేస్తున్నారా?
ఇదా?
చేస్తారు? ఏం
మీరు షో చేస్తున్నారు.
ఇదా?
చేస్తారు? షో ఏం షో?
ఎవరు షో చేస్తున్నారు?
అవును, రౌండ్ అప్ చేసి ఏం
ఎవరు షో?
ఆయన
చేస్తారు?
నీకేం పని?
నిన్నెవడు ఆగమంటాడు?
అవును, ఇంతమంది ఉన్నావు,
నీకేం పని? నిన్ను అడిగినా?
నిన్ను ఆగమని
నిన్ను
ఏం
చెప్పినా నేను?
ఆగ నిన్ను
పని అంటే మా ఊరు నువ్వు
నిన్ను
ఆగినామా?
తిరిగి
ఆగమని చెప్పిన? నీ ఊరంటే రాజ్యాంగంలో ఎవడు ఎక్కడికైనా పోవచ్చు.
నిన్ను ఆపినా?
నీ ఊరని నువ్వు ఇష్టం వచ్చినట్టు.
అవును, రామనే చెప్పినావు.
నిన్ను ఆపినామా?
ఎందుకు వచ్చిరా? నువ్వు దబా ఇచ్చిర్రు?
ఒక నిమిషం ఆగు. నిన్ను ఆపినామా తమ్మి?
ఎవరు దబా ఇచ్చిర్రు?
నిన్ను ఆపినామా?
నిన్ను ఆపినా? నిన్ను అడిగినా నేను?
కాదమ్మా, నువ్వు
నిన్ను ఆపినామా చెప్పు.
నిన్ను అడిగినా?
అరే ఏం ఆపినావు?
నిన్ను ఆపినా?
నిన్ను
మమ్మల్ని ఎందుకు ఆపుతావు?
నిన్ను అడిగినా?
ఆపినా? నువ్వు ఆగినవా?
మరి ఎందుకు మరి మాతో ఆర్గ్యూ ఎందుకు?
ఎందుకు ఆగిరా మేము అన్నావా?
నిన్ను మాట్లాడమన్నానా?
ఎవరికి ఆపినా?
లేదు, పిలిచి
ఎవరిని అడిగి? ఆయన ఆగిండాడా? ఆగితే అడిగి నా నువ్వెవరు చెప్పనికా?
గ్రామ యువకులం మేము.
గ్రామ యువకులైతే అడగొద్దని ఏడ ఉంది?
ఏంది ఏమడతారు?
అవును, అడుగు.
బరాబర్ అడుగుతాం, బరాబర్ అడుగుతాం, అడుగుతాం.
ఏమడతారు? అదే ఓ రెండు క్లిప్లు తీసుకొని పోయి ఏదో చేస్తానంటే
రెండెందుకు మొత్తం తీసుకుంటాము. వంద వెయ్యి కడుపుంటే వెయ్యి తీసుకుంటాము.
లేదు, ఇప్పుడు ఎందుకు
బరాబర్ అడుగుతాం. ఏం బాధ ఏం లేదు. అడగనీక మీకెందుకు బాధ అవుతుంది?
అవును, మరి
ఆ మీకెందుకు బాధ అవుతుంది?
పదేళ్ళ సంది పదేళ్ళ సంది మాకేం బాధ అది?
మీకెందుకు బాధ అయింది?
రుణమాఫీ అయింది కాబట్టి
ఏం బాధ? అయినందుకు సంతోషంగా ఉంటుంది. మేము కంగ్రాట్స్ చెప్తాం రుణమాఫీ అయినందుకు. ఆ పరి దొర్లుతున్నాం, బాధ అయి దొర్లుతున్నాం మేమే. అందుకే మమ్మల్ని ఇట్లా రౌండ్ అప్ చేశారు.
మామిడికాయ కాదు చేసేది.
మరి ఊర్లో పని ఉంటది, పని ఉంటది ఊర్లో అన్నప్పుడు పని
ఏదైనా ఉంటే మాట్లాడాలి.
ఈడికొస్తావు, ఆడికొస్తావు, ఆడికొస్తావు.
ఉంటది. పొద్దున లే పొద్దున లేస్తే ఊరన్నప్పుడు పని ఉంటది.
ఇదేనా మీ అమ్మ నాన్న నేర్పిన సంస్కారం నీకు?
ఊరన్నప్పుడు నీకు సంస్కారం లేక నువ్వు వాడు ఆపి మాట్లాడినావు. ఏడా ఊరవతల ఊరవతల డాక్టర్ ఆపి మాట్లాడినావు.
ఏది నిన్ను ఆపినా నేను?
అవును, మేము మాట్లాడతాము, మేము మాట్లాడతాము.
మా అమ్మ ఉన్నది ఆడ, మా అమ్మ ఉన్నది ఆడ.
ఆ సంస్కారం కాదు, మేము మాట్లాడతాం,
మరి నువ్వు అంటున్నావు సంస్కారం గురించి,
ఆడపిల్లల వెనకాల బండ్లేసుకొని
అది మేము మాట్లాడతాం.
సంస్కారం గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా,
మా వెనక ఎందుకు తిరుగుతున్నారు?
నువ్వు నేను వెనకాల ఎవడు తిరగమన్నాడు?
మాకుంది సంస్కారం, నీకు సంస్కారం లేక నువ్వు ఆడ
వెనకాల ఎవడు తిరగమన్నాడు?
ఏదైనా ఉంటే మంచి
మాట్లాడినావు, నువ్వు
నిన్ను ఆపినా?
తీసుకోవాలి, చెడు తీసుకుపోయి మాకు వచ్చే పనులు కానీ చేస్తే ఎట్లుంటది?
ఆడ మాట్లాడినావు డాక్టర్ ఆపి. ఆడ మా అమ్మ ఉంది, ఆడ మా అమ్మ ఉంది, నువ్వు ఆపిన డాక్టర్లో మా అమ్మ ఉన్నది.
ఏమైంది అయితే కొట్టినామా ఇప్పుడు మీ అమ్మని?
ఆ నువ్వు ఊరు పోయి డాక్టర్ ఆపినా మమ్మీ మిమ్మల్ని ఏమైనా
మీ అమ్మతో మాట్లాడకు అని మేము
ఇప్పుడు మేము అడిగేసి వచ్చినాము.
మిమ్మల్ని ఏమైనా హరాస్ చేసినామా మేము?
హరాస్మెంట్ అన్నారా ఇప్పుడు?
కాదు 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 కాదు,
నువ్వు అంటున్నావు కదా
ఏది
ఒక నిమిషం ఆగు.
హరాస్మెంట్ చేస్తున్నారు అందరు, ఇంతమంది గుంపు కూడి
హరాస్మెంట్?
మీ అమ్మ ఉంది అన్నావు కదా,
అని హరాస్మెంట్ చేస్తున్నాం చేస్తున్నాం
అరే తెలుగుగా మాట్లాడకు, ప్రతిదీ
హలో హలో, మీ అమ్మగారు ఉంది
మాట్లాడుతున్నావు.
రికార్డ్ అయింది.
అన్నావు కదా, ఓ
అవునుంది,
తెలుగు ఉందా?
మాట మాట్లాడొచ్చినా కానీ మళ్ళీ ఆ వెనకాల మేము ఇప్పుడు పోయినామా?
మేము కూడా మరి మీ ఇంకా ఏం రాలేమ్మా. గ్రామ పంచాయతీ ఉంది, కావాలంటే చూడదు గ్రామ పంచాయతీ kondareddy palle గ్రామ పంచాయతీ
ఆ ఏందే ఆగు మరి, నేను వేరే దగ్గరకు పోతా, ఆడికి వస్తే చెప్తా.
మరి రాకు, మరి
రాకు.
ఆడ మిల్క్ సెంటర్ ఉంది,
ఈసారి రాకు మా వెనకాల,
ఇప్పటికి మూడు సార్లు
ఆడ మెడికల్
నా మా వెనకాల
మూడో దగ్గర
షాప్ ఉంది, అటు
రాకు ఈసారి.
చూసినా నేను నిన్ను.
పోతే అటు పోతే ఆడ గ్రామ పంచాయతీ వర్క్ నడుస్తున్నాయి.
కరెక్టే,
ఆ?
డెవలప్ డెవలప్మెంట్ పనులు కూడా తీసుకోవాలిగా,
ఓ దగ్గర మాట్లాడితే రారు.
మేము రమ్మన్నామా?
ఎందుకు మీకేం పని?
ఊరల్లో ఎంటర్ అయింది.
ఏం పని?
తీసుకోవాలిగా.
సెక్యూరిటీ చేయమన్నామా మేము?
హంగామా ఏం జరిగిందండి? మీరు చేసిర్రు, మీరే మీరు చేసిర్రు.
హంగామా మీరు చేస్తున్నారు. మీరు వచ్చే వచ్చే పనులు మా మా ఊరికి వచ్చే నిధులు రాకుండా చేస్తారు.
ఏం నిధులు ఆపినా?
వచ్చే నిధులు రాకుండా చేస్తారు.
ఎట్లా ఎట్లా ఆగుతాయి? ఎట్లా ఆగుతాయి నిధులు?
అంటే ఊకనే గవర్నమెంట్ మీద బురద చల్లాలి, revanth reddy మీద బురద చల్లాలి.
ఎట్లా ఆగుతాయి? ఎట్లా ఆగుతాయి? ఎట్లా నిధులు ఆగుతాయి? అంటే మీడియా వాళ్ళు వస్తే నిధులు ఆగుతాయా?
అవునమ్మా, పదేళ్ల సంధి, పది సంవత్సరాల సంధి ఏముంది కాలేదు, ఎవరిది కాలేదు.
మీడియా వస్తే నిధులు ఆగుతాయా? ఒకటి అడిగింది చెప్పు. మీడియా వస్తే నిధులు ఆగుతాయా?
అవును, మరి వచ్చే
చెప్పు, ఆ మాట చెప్పు నువ్వు. మీడియా వస్తే మీడియా వస్తే నిధులు ఆగుతాయా?
ఊకనే గవర్నమెంట్ మీద బురద బురద చల్లొద్దు, బురద చల్లొద్దు.
నేను అడిగిన దానికి చెప్పు. మీడియా వస్తే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
గత గవర్నమెంట్ లో ఎందుకు రాలేదు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
గత గవర్నమెంట్ kcr గవర్నమెంట్ లో ఎందుకు రాలేదు?
మీడియా వస్తే నిధులు ఆగుతాయా? నేను అడిగిన దానికి చెప్పు.
ఎందుకు రాలేదు?
నువ్వు చెప్తే నేను రాను కదా, నా ఇష్టం అది. నువ్వు నేను నువ్వు చెప్తే నేను ఎందుకు వస్తా?
నీ ఇష్టం అంటే ఊకనే బురద చల్లితే అయిపోతుందా?
అంటే నీ ఫోన్ చేసి నీ పర్మిషన్ తీసుకొని మరి నువ్వు ఎట్లా అడుగుతున్నావు?
పర్మిషన్ తీసుకొని రావాలంటే మంచి కూడా ఉంది, మంచి కూడా అయింది.
మరి నువ్వే మంచిగా అడుగుతున్నావు. ఇప్పుడు చెడేం అడిగినాం?
వంద కోట్ల నిధులు రిలీజ్ అయింది.
ఏమంత అంత మా చెప్పు, కథ తీసుకుంటా.
మా revanth reddy సార్ సీఎం అయిన తర్వాత వంద కోట్లు వంద కోట్లు శాంక్షన్ అయింది.
మరి చెప్పుకో, నీకేం బరువైంది చెప్పుకో.
గ్రామ పంచాయతీ అది కూడా వేయాలి, మళ్ళీ కట్ చేయొద్దు, కట్ చేయొద్దు, అది కూడా వేయాలి.
ఏం బరువైంది? బరువేమైంది చెప్పనికా?
చెప్పింది కూడా మంచి కూడా వేయాలి. బీసీ భవన్ కడతారు, గ్రంథాలయం కడతారు, హాస్పిటల్ కడతారు, గ్రామ పంచాయతీ కడతారు, స్కూల్ బిల్డింగ్ కడతారు.
అరే మరి మరి వీళ్ళందరూ మాట్లాడతలేరు ఎందుకు? మరి నువ్వు ఒక్కనివే మాట్లాడుతున్నావు. వీళ్ళందరికీ ఆనందంగా ఉంటే ఎందుకు మాట్లాడరు? మరి పెద్దోళ్ళు ముసలి అందరిని అడుగుతున్నా, ఏం అడగలేదు అసలు?
అందరు కడతలేవు నువ్వు ఏడ అడుగుతున్నావు? ఎవరెవరు కాలేదు, ఏం కదా
నిన్ను ఎవరిని అడిగిండ్రు?
మీరు షో చేస్తారు వీడికి వచ్చి.
ఏం షో చేసిరయ్యా? నువ్వు డిస్టర్బ్ చేసినంత మాత్రం అడగకుండా ఊకోమాట, గుర్తుపెట్టుకో.
నువ్వు డిస్టర్బ్ చేయకుండా ఏదున్నా కూడా మీరు
లేడీస్ వెనకాల పడి ఇష్టం వచ్చిన లెక్క మాట్లాడు కుదురుతుంది.
మీరు ఊరికనే బురద కాలిపోతే అయిపోతుంది.
మా వెనకాల ఎందుకు వచ్చారు మీరు? మా వెనకాల ఎవరు?
ఎవరు వచ్చారు?
ఇదేంది మూడో జాగా?
మేము పొలం దిక్కుపోతున్నాం.
ఇది మూడో జాగాలకి మా వెనకాల పడుకుంటూ వస్తారు.
మరి మీకు అవసరమైంది
ఎందుకు వస్తారు మీరు?
మీ గ్రామ పంచాయతీ
దేనికి అవసరమైంది మీకు దేనికి?
నాకేనన్నా తిరగొచ్చు రాజ్యాంగంలో, నీకు నువ్వెంత అడిగేది?
మాకు కూడా రాజ్యాంగమే ఉంది మరి.
నువ్వెంత అడిగేది?
అంబేద్కర్ అందరికి రాసి కొత్తనాడికి ఏం రాయలే మరి.
ఏ ఊర్లో ఎవరికైనా తిరగొచ్చు, ఏ ఊర్లో ఎవరైనా తిరగొచ్చు. నీ ఊరా ఇది?
అవును, మరి మా ఊళ్ళో మేము తిరుగుతున్నాం, మా ఊళ్ళో మేము తిరుగుతున్నాం, మీ ఊరికి రాలేగా మేము.
నీ ఊరా ఇది? రావద్దన్నాడు బోర్డు పెట్టిర్రు ఎవరన్నా? నీ ఊర్లో నీకు తిరగమంటే నీ చెల్ల నీ అక్క వెనకాల కూడా గిట్లనే వచ్చి రమ్మను.
అందరు తిరుగుతారు మరి. అందరు నీ మీ మీ ఊరికి వచ్చి తిరుగుతున్నాం మేము, ఏం తిరగట్లేగా.
ఆ ఆ నీ ఆడపిల్లలకు అన్యాయం
అంటే
మా ఊళ్ళో
బయట ఆడపిల్ల
రావద్దని రూల్ ఉందా?
మేము తిరగొద్దా?
రావద్దా?
మీరు మీ ఊరికి రావద్దా?
మా ఊరికి
ఆహా, మీ ఊరు
చెప్పుర్రి, చెప్పుర్రి,
మా ఊళ్ళో మేము తిరగొద్దా?
మాలాంటి వాళ్ళు రావద్దా?
అదే చెప్పుర్రి, అదే చెప్పుర్రి.
ఒకటే
రావద్దా?
ఒకటే మాట్లాడుతున్నావు.
నీ ఊర్లో ఏమన్నా తిరగొచ్చు కానీ ఆడపిల్లలు వెనకాల తిరగొద్దా?
ఓ అమ్మా, ఓ అమ్మా, ఒకటే నువ్వు అడిగేది ఒకటే.
నా వెనకాల తిరగొద్దా?
ఆడపిల్ల ఆడపిల్ల ఆడపిల్ల.
మీ కెమెరామ్యాన్లు, ఇద్దరు కెమెరామ్యాన్లు, డ్రైవర్ ఉండు.
ఊర్లో తిరిగమ్మా. ఒకటే ఒకటే నువ్వు ఆడపిల్ల ఆడపిల్ల
కొట్ట నుంచి మాట్లాడు.
ఏంటిది?
మీరు కదా, మీరు ఉన్నారు కదా,
ఏం
ఏంది ఇప్పుడు వాళ్ళు మేము ఆపితే ఆగలే, మీరు మాట్లాడతారు అమ్మ అంటేనే ఆగారు.
వాళ్ళిద్దరే ఉండ్రు, మీరు కెమెరామ్యాన్లు ఉన్నారు కదా, మిమ్మల్ని కూడా చూపిస్తాం. మీరు ఆపి మాట్లాడిరు పనిచేయటోళ్ళు వాళ్ళంతా.
మేము మేము ఆపలే, నువ్వు చూసినావా? మేము ఆపడం
అవును, మీరు ఆపి మాట్లాడారు, మీరు ఆపి మాట్లాడారు.
మీ మమ్మీ ఉందన్నావు కదా, నడు నడు.
ఇది ఇది revanth reddy ఇలాకా అయిన కొండారెడ్డిపల్లిలో యువకులని చెప్పుకుంటే వాళ్ళు మీడియా మీద ఏ రకంగా దౌర్జన్యం చేస్తారో చూడాలి. వాళ్ళ క్లిప్స్ తీశారనేసి కెమెరాను కూడా ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తారు. మీరు చూడొచ్చు. ఇక దీనికి సమాధానం ఏం చెప్తారు? ఏ రకంగా ఆడపిల్లలు వస్తే ఆడపిల్లల్ని బెదిరిస్తున్నారు, కెమెరా గుంజుకుంటున్నారు, కెమెరాని ధ్వంసం చేస్తున్నారు. ఒక్కసారి మీరు చూడండి, ఇది ఒక్కసారి. ఏం రేవంత్ అన్న ఇదే కరెక్టా? ఇట్లా ఏనా బిహేవ్ చేసేది? కెమెరాలు నేలకేసి కొడుతున్నారంటే ఎందుకంత భయం వీళ్ళకి? ఇగో ఇతని మీద దయచేసి ఒకసారి చూడండి. ఇతను ఇతను చిప్పులు లాక్కొని కెమెరాలు లాక్కుంటున్నాడంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఎంత వీళ్ళు యువకులంట, వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిప్పులు లాక్కొని అది ఇవ్వడానికి ఎట్లా చేస్తుండో ఒకసారి చూడండి. ఇవ్వండి, మీరు చిప్పు ఎట్లా తీసుకుంటారు? ఇగో చూడండి ఒకసారి. ఇగో కొండారెడ్డిపల్లిలో చూస్తున్నది వీళ్ళు చూడు ఒకసారి. చెప్పు తీసుకొని ఇవ్వకుండా కెమెరాల కోసం దౌర్జన్యం ఏమంటిస్తలేరు. చెప్పి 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 ఇగో ఇంత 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 ఘోరంగా చేస్తున్నారు చూడండి ఒకసారి. లేడు వీళ్ళకంటే వీడియో చూపించాలంట, వీళ్ళకంటే వీడియో చూపించాలంట. కెమెరాలు కెమెరాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఏం దాగి ఉంది ఇక్కడ? ఏం దాగి ఉంది కొండారెడ్డిపల్లి షో అట? మొత్తం ఒక మూకని ఒక ఒక మూకని ఒక మూకని మందని పంపించేసి ఈ రోజు వాళ్ళు ఎవరో రాని వాళ్ళు రాలేదని చెప్తుంటే అసలు వీళ్ళకేంటి? ఒకసారి చూడండి.
టీఆర్ఎస్ పార్టీ వత్తాసులా ktr పంపించిన మిమ్మల్ని?
అక్కడ ఉన్న అక్కడ ఉన్న ఇగో జర్నలిస్ట్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒకసారి చూడండి.
ktr పంపించిన గత పది సంవత్సరాల సంధి రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చి షో చేస్తారు మీరు?
ఒకసారి సీనియర్ జర్నలిస్టులు అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులను వాళ్ళు ఏ విధంగా బిహేవ్ బిహేవ్ చేసి మాట్లాడుతున్నారో ఒకసారి చూడండి.
ktr పంపించిన, kcr పంపించిన?
రేషన్ కార్డులు ఇవ్వలేదు మరి ఎందుకు రాలేదు?
ఒకసారి చూడండి.
పింఛన్లు ఇవ్వలేదు
ఆ ఆ ఇంటికి వీడికి ఎంత దూరం ఉందో ఒకసారి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. revanth reddy ఇంటి దగ్గర మేము ఆగి అడిగినంత మాత్రాన వీళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం ఒక్కసారి చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి చూడండి. అసలు ఈ ఊరికి వచ్చే అర్హత మీకు లేదు, మీరు ఎట్లా వస్తారు ఊరికి అనేసి మీకు మళ్ళీ చూపిస్తా. ఒక రౌడీ ముక్కల్లాగా రౌడీలాగా బిహేవ్ చేస్తూ ఆడపిల్లలైన మమ్మల్ని కూడా చూడకుండా జర్నలిస్టుల మీద, అటు సరిత ఒక సీనియర్ జర్నలిస్టు, నేను ఒక సీనియర్ జర్నలిస్టు, కనీసము సమస్యలని వెలికి తీయడానికి వస్తే ఎట్లా మా మీద దౌర్జన్యం చేస్తారో, ఎట్లా దాడి చేస్తారో ఒక్కసారి చూడరు, మీకు అర్థమవుతుంది. అంటే ఈ ఊరికి ఒక న్యాయమా? అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళు అక్కడికే భయపడుతున్నారు. రుణమాఫీ గురించి అమ్మ రాకపోయినా కూడా వచ్చినాదని చెప్తాము, ఎందుకనంటే మా మీద వీళ్ళు అటాక్ చేస్తారని చెప్పి. ఇది సమస్య. ఒకసారి చూడండి. అంటే ఎవరు రావద్దట, ఇదేనా రేవంత్ అన్న? అంటే అడిగే స్వేచ్ఛ లేదా ఎవరిని? ఎవరైనా వచ్చి మాట్లాడితే మాకు brs అని ముద్ర వేస్తారు. రేవంత్ అన్న మీకు తెలీదా? వాళ్ళకి తెలీదు. రేవంత్ అన్న ఐదేళ్ల పాటు మీతో ఉండి మేము జర్నలిజం చేసినాం కదా, వీళ్ళకి తెలియదా?
మాతో ఉండలే, brs తో ఉండి జర్నలిజం చేసిర్రు మీరు.
మీతో కాదు.
మేడం మేము రైతులం, మేడం మేము రైతులం, మీరు మాట్లాడేది కరెక్ట్ మాట్లాడాలి.
brs తో ఉండి జర్నలిజం చేసిర్రు మీరు.
నువ్వు వచ్చింది ఏంటికి వచ్చినావు, నువ్వు వచ్చింది ఏంది, నువ్వు
brs తో ఉండి జర్నలిజం చేసిర్రు మీరు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చేసే పరిస్థితి ఏంది, నువ్వు కరెక్ట్ మాట్లాడాలి, నువ్వు కరెక్ట్ మాట్లాడని చెప్తున్నావు.
brs తో ఉండి జర్నలిజం చేసిర్రు మీరు. brs తో ఉండి జర్నలిజం చేసిర్రు.
కెమెరాల మీద.